చాకలి ఐలమ్మ ఆనాడు దుర్మార్గాలకు పెత్తందారులకు దోపిడీకి అణచివేతకు వ్యతిరేకంగా వీరవణిత ఆనాడు నిజాం సర్కారుకు వ్యతిరేకంగా రజాకారులకు వ్యతిరేకంగా సమరశీల పోరాటం చేసినటువంటి వీరవణిత ఈ రాష్ట్ర ఇక్కడ స్వతంత్రం వస్తే పేదల బతుకులు బాగుపడతాయని చెప్పి ఆశించినటువంటి మహనీయురాలు ఇవాళ అదే జాతి బిడ్డలు ఈ బాలాజీ నగర్ చుట్టుపక్కల జవహర్నగర్ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచి ఇవాళ ఏ జనగామ ఏ నల్లగొండ ఏ వరంగల్ జిల్లాలో అయితే పొట్ట జరిగడో గా జాగల నుంచి వెళ్ళి పొట్ట చేత పట్టుకొని కనిపించిన అమ్మాయి నాన్నని అక్కడే వదిలిపెట్టి కన్న బిడ్డలు వేసుకొని ఇక్కడికి వచ్చి బతికితే వాళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయినప్పటికీ కూడా కనీసం రోడ్డు సౌకర్యాలు లేవు తాగే నీళ్ళ సౌకర్యాలు లేవు అసలు ఎంత నరకం అనుభవిస్తుందో ప్రత్యక్ష సాక్ష్యం ఇక్కడ ఈ లక్ష్మీనరసింహనగర్ కాలనీలోనే పే పేదవాళ్ళు అయినప్పటికీ కూడా ఇవాళ చాకలి ఐలమ్మ యొక్క జయంతి ఉత్సవాన్ని నూట ముప్పైవ జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు వారు ఒకటే మాట ఉన్నారు మా చాకలి ఐలమ్మ ఏ జాతుల కోసమైతే ఏ వర్గాల కోసమైతే ఇవాళ అమరులైన్రో మా జాతులకు మాత్రం ఇంకా సౌకర్యాల్లో కల్పించడంలో ఎక్కడో విఫలమైపోతున్నాయి ప్రభుత్వాలు అన్న కనీస సౌకర్యాలు లేవని చెప్పి వాళ్ళు మొరబెట్టుకునే తీరు బాధిస్తూ ఉంది ఇవాళ ఇది ఇట్లుంటే హైడ్రాపేరట హైడ్రాపేరట పదిహేను ఏళ్ళ క్రితం ఇరవై ఏళ్ళ క్రితం ఎవరైతే అరవై గజాలలో ఎనభై గజాలు ఇల్లు కట్టుకున్నారో అప్పుడప్పుడు వచ్చి రెవెన్యూ బెదిరిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు వచ్చి ఈ మధ్య హైడ్రాడ్ బెదిరిస్తూ ఉంటాడు కూలగొడతా ఉంటాడు ఇవన్నీ అంటే పేదల బతుకులు వాళ్ళు భార్యాభర్తలు పొద్దున భర్త మూడు గంటలు లేచి పని కోసం పోతే భార్యలేమో ఇళ్ళ పని కోసం మూడు ఐదు గంటలు లేచిపోతారు వాళ్ళ పిల్లలకి బడికి పంపించే నాదు కూడా ఉండే పరిస్థితి ఉన్నది అంటే పొట్టకూటు కోసం పొట్ట పోసుకోవడం కోసం కనిపించిన బిడ్డలకు అన్నం పెట్టడానికి కింద కష్టపడేటువంటి రోజులు ఉన్నాయి ఇలా నిజంగా చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు కానీ వర్ధంతి ఉత్సవాలు కానీ జరుపుకుంటున్న ఈ సందర్భంలో ఇంకా ఈ వర్గాలకు నిజమైన ఆ పేదరి కొంచెం విము విముక్తి కలవాల్సి చక్కనుంది వాళ్ళకి గౌరవం పెరగాల్సి అక్కడ ఉంది అని చెప్పి భావిస్తాం